ఫెర్రీ ఫెర్రీ అన్నది ఒక పడవ లాంటిది అనమాట. ఇది పురాతన కాలం నుంచి వాడుకలో ఉన్నది ఫెర్రీ. కలకత్తాలోని ఫెర్రీ నెట్వర్క్ అనేది హుగ్లీ నదిపై ఉంది. ఇది అతి పురాతనమైన నెట్వర్క్ అనమాట. కలకత్తా ఫెర్రీ నెట్వర్క్ హుగ్లీ నదిపై ప్రయాణికులను వేగంగా చాలా చౌకగా రవాణా చేసే కీలకమైన జల రవాణా వ్యవస్థ అనమాట కలకత్తా ఫెర్రీ వ్యవస్థ అన్నది. ఇది ఎక్కువగా బాగ్ బజారు, శోభా బజారు, దక్షిణేశ్వరు, బేలూరు మట్టు, ఆరితోల, హౌరా మధ్యలో ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ ఇది ఫెర్రీ. ఇది హౌరా బాబుఘాటు, దక్షిణేశ్వరు, ఆరితోల, బాగ్ బజార్ వంటి ప్రధాన ఘాట్లను కలుపుతూ ట్రాఫిక్ను తప్పి తగ్గించి నదీ మార్గం ద్వారా నగరంలోని వివిధ ప్రాంతాలను సులభంగా ప్రయాణాన్ని అందిస్తుందన్నమాట ఈ ఫెర్రీ నెట్వర్క్ అన్నది. ఇది హౌరా, బాబుఘాటు, దక్షిణేశ్వరు, ఆరితోల, బాగ్ బజారు, బాబుఘాటుని కలుపుతూ, డల్హౌసీని కలుపుతూ నగరంలోని వివిధ ప్రాంతాల మధ్య ప్రయాణం అందిస్తుందన్నమాట. ఇది West Bengal State Transport Corporation, Surface Transport Corporation Limited మరియు ప్రైవేట్ ఆపరేటర్లు ఈ ఫెర్రీ వ్యవస్థను నడుపుతున్నారు అనమాట. ఇది అత్యంత రద్దీ మార్గం ఏంటంటే హౌరా బాబుఘాట్ మధ్య అత్యంత రద్దీగా ఉంటుంది అనమాట. హౌరా రైల్వే స్టేషన్ కలకత్తా నగరంతో కలుపుతుంటుంది అనమాట ఈ ఫెర్రీ. ఇది హౌరా హౌరా నుంచి బాబుఘాటు, మా బాబు బాబుఘాటు, నెక్స్ట్ ఏమో బాగ్ బజారు, నెక్స్ట్ ఏమో ఈ బాగ్ బజార్కి వెళ్ళే దారి. ఇది అతి రద్దీగా ఉంటుందన్నమాట. ఇది దక్షిణేశ్వర్ బేలూరు మట్టుకు ఇది భక్తులకు ఉపయోగంగా ఉంటుందన్నమాట. ఇది మెటియా బ్రిడ్జ్ ఫెర్రీ ఘాట్ అని దక్షిణ ప్రాంతంలో ఉంటుందన్నమాట మెటియా బ్రిడ్జ్. ఉత్తర ప్రాంతంలో ఆరితోల, బాగ్ బజారు, శోభా బజార్ అనేది ఉత్తర ప్రాంతంలో అనమాట. కలకత్తా ఉత్తర ప్రాంతంలోనైతే ఆరితోల, బాగ్ బజారు, శోభా బజారు ఉత్తర ప్రాంతానికి అనమాట. అలాగే పర్యాటకులు భక్తులకి వెళ్ళేదని నాకు దక్షిణేశ్వర్, బేలూరు మట్టు ఘాట్లు, అలాగే మెటియా బ్రిడ్జ్ ఫెర్రీ ఘాట్ అని దక్షిణ ప్రాంత సేవలు అనమాట. ఈ హౌరా ఫెర్రీ వ్యవస్థ అనేది ఒక యుద్ధం యుద్ధం యొక్క వరం అనమాట. అంటే భారత్ పాకిస్తాన్ భారత్ బంగ్లాదేశ్ మధ్య యుద్ధం జరిగింది కదా పాకిస్తాన్ మధ్యన, ఆ యుద్ధం నుంచి వచ్చిన వరం అనమాట. పంతొమ్మిది వందల అరవై ఐదు వరకు పశ్చిమ బెంగాల్ మరియు అస్సాం జలమార్గాల ద్వారా భారత్ పాకిస్తాన్ అనుసంధానించబడి ఉండేది అనమాట. పంతొమ్మిది వందల అరవై ఐదు వరకు పశ్చిమ బెంగాల్ అస్సాం జలమార్గాల ద్వారా భారత్ పాకిస్తాన్ అనుసంధానించబడి ఉండేది అనమాట. మరియు రివర్స్ స్టీమ్ నావిగేషన్ కంపెనీ నడిపే వాళ్ళు అప్పట్లో తూర్పు పాకిస్తాన్గా ఉన్న నేటి బంగ్లాదేశ్ గుండా నదుల నెట్వర్క్ను పైకి కిందికి భారతదేశానికి బంగ్లాదేశ్కి వెళ్ళడానికి నెట్వర్క్ ఉండేది అనమాట రివర్స్ స్టీమ్ నావిగేషన్ కంపెనీ ద్వారా. కానీ నేటి బంగ్లాదేశ్ కూడా నదుల నెట్వర్క్ పైకి కిందికి లేదనమాట. ఇప్పుడు ప్రస్తుతం బంగ్లాదేశ్గా భావిస్తున్నాం కదా, తూర్పు పాకిస్తాన్.
పంతొమ్మిది అరవై ఐదు సెప్టెంబర్లో యుద్ధం ప్రారంభమైన తర్వాత పాకిస్తాన్ భూభాగంలో ఉన్న పదిహేను పడవలను స్వాధీనం చేసుకుంది భారతదేశం. ఇరవై నాలుగు అస్సాంలోని, ఇరవై మూడు కలకత్తాలోని చిక్కుకున్న ఈ పడవలను కూడా స్వాధీనం చేసుకుంది భారత ప్రభుత్వం. ఈ కలకత్తాలో లంగర్ వేసిన పడవలను ఏం చేయాలని అనుకున్నప్పుడు సమర్థవంతంగా ఉపయోగించుకోవాలని ఉపయోగించుకోవాలని హౌరా ఫెర్రీ సర్వీస్ను ప్రారంభించారన్నమాట. తద్వారా హౌరా వంతెనపై భారాన్ని తగ్గించారన్నమాట. అంటే ఈ ఈ వాళ్ళు చాలా వరకు అప్పట్లోని ఫెర్రీ అంతవరకు ఫెర్రీ నెట్వర్క్ ఉండేది కాదు, అంత పకడ్బందీగా ఉండేది కాదు. ఈ భారత్ పాకిస్తాన్ అంటే తూర్పు పాకిస్తాన్ మధ్య యుద్ధం వచ్చింది కదా, బంగ్లాదేశ్ ఏర్పడ్డది. ఆ మధ్యలోని కొన్ని పడవలు స్వాధీనం చేసుకుంది భారతదేశం. అస్సాంలో కొన్ని పడవల్ని, ఇరవై నాలుగు పడవల్ని, కలకత్తాలో ఇరవై మూడు పడవల్ని చిక్కు స్వాధీనం చేసుకుంది భారతదేశం. ఆ పడవలను ఏం చేయాలని సమర్థవంతంగా ఎలా ఉపయోగించుకోవాలని భావించి ఫెర్రీ నెట్వర్క్ను కలకత్తాలో ఓపెన్ చేశారన్నమాట. తద్వారా కలకత్తాలో ఫెర్రీ నెట్వర్క్ అనేది మొదలైంది. దీని ద్వారా తక్ ఫెర్రీ నెట్వర్క్ రేట్లు కూడా చాలా తక్కువగానే ఉంటాయి. కలకత్తా నుంచి మొన్న వెళ్ళి వచ్చాం, ఆరు రూపాయలు ఏడు రూపాయలు తీసుకుంటారు ఫెర్రీ. అదే బస్ ప్రయాణం అయితే చుట్టూ తిరిగి రావాలి. కానీ బాబు బాబుఘాట్ నుంచి హౌరాకి వెళ్ళాలన్నా, హౌరా రైల్వే స్టేషన్కి వెళ్ళాలన్నా ఆరు రూపాయలతో అయిపోతుంది ఫెర్రీ, ఇది ఫెర్రీలోని. అదే మామూలుగా అయితే ఇరవై రూపాయలు అవుతుంది ఖర్చు. అదే మన సొంత వెహికల్ వెళ్ళాలంటే వంద రూపాయలు, ట్యాక్సీలు వెళ్తే వంద రూపాయలు అవుతుంది. కానీ ఈ ఫెర్రీ ద్వారా ఉపయోగించుకుంటే ఆరు రూపాయలకి సేవలు వచ్చేస్తాయి అన్నమాట. అంత తక్కువ చీప్గా కలకత్తాలోని ఫెర్రీ నెట్వర్క్ ఉంది. అందుకని కలకత్తా ఫెర్రీ నెట్వర్క్ అనేది చాలా ఉపయోగకరం అందరికీ అని చెప్పి భావిస్తారన్నమాట. అందుకని ఫెర్రీ నెట్వర్క్ని కలకత్తాలో ఇంకా అభివృద్ధి చేయించాలి. ఫెర్రీని అనుసంధానిస్తూ ఇతర ప్రాంతాలు కూడా కలుపుతూ నెట్వర్క్ని ఇంకా అభివృద్ధి చేయాలి. అప్పుడు ఎంతో మేలు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.